కనిపిస్తున్న టవర్ వచ్చేసి టవర్ సెవెన్ అన్నమాట. ప్రెసెంట్ టవర్ సెవెన్ కి ఎయిట్ కి పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అవుట్ సైడ్ స్ట్రక్చర్ వైపు. ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం జరుగుతుంది. ఇరవై ఒక్క టవర్లకు ప్రతి ఒక్క టవర్ లో ఏదో వర్క్ జరుగుతూనే ఉంది. కొన్ని టవర్లకి ఇంటర్నల్ వర్క్స్ జరుగుతున్నాయి. కొన్ని టవర్లకి ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం ఇరవై ఒక్క టవర్లు ఎలా ఉన్నాయో ప్రెసెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వైపు మీకు కనిపిస్తున్న టవర్స్ ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ వంద శాతం వరకు కంప్లీట్ అయిపోయింది. అంటే పైన వాటర్ ట్యాంక్ కానీ, ఫైర్ ట్యాంక్ కానీ, బిల్డింగ్ స్ట్రక్చర్ కానీ అంతా అవుట్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఇంటర్నల్ గా వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అంటే ఇంటర్నల్ గా ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ అవన్నీ చేసుకుంటున్నారు. అలాగే ఇటువైపు కొన్ని టవర్లకి ఏంటంటే స్ట్రక్చర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ నుండి టవర్లు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. మొత్తం ఇరవై ఒక్క టవర్లకు గాను పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫ్లాట్లు ఉంటాయి. ఇది అన్ని NGO'S కోసం కేటాయించే టవర్స్ అన్నమాట. ఇక్కడ కొన్ని టవర్లు ఏంటంటే జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ వరకు కంప్లీట్ అయిన టవర్స్ ఉన్నాయి. ఇక్కడ టవర్ క్రేన్ క్రేన్లతో ఇక్కడ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అంటే స్లాబ్కి సంబంధించిన సెంటరింగ్ పనులు కానీ అవన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న బిల్డింగ్స్ అన్ని ఆధునిక షేర్ వాల్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ ఒక రెండు పైలింగ్ మిషనరీస్ ద్వారా ఇక్కడ పైలింగ్ కూడా వేస్తున్నారు. అలాగే ఇక్కడ ఫ్లోర్ నిర్మాణం కోసం ఏంటంటే అల్యూమినియంతో షట్టరింగ్ వేస్తున్నారు. ఆ షట్టరింగ్ వేసిన తర్వాత స్లాబ్ పోస్తారు. ఇక్కడ కొంతమంది కార్మికులు ఆ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ రెండు టవర్ క్రేన్ క్రేన్లు అయితే ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ బిల్డింగ్ స్ట్రక్చర్ నిర్మాణం కోసం. ఈ బిల్డింగ్ యొక్క హైట్ కూడా నలభై మూడు పాయింట్ నాలుగు సున్నా.